రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ఏడు రోజులు ఏకధాటిగా నా చేత మాట్లాడించిన వారు విశ్వనాథం గారు ఇదే ఆలయంలో. మూడు రోజుల కన్నా మాట్లాడే ఓపిక ఉండేది కాదు నాకు. ఆయన ఇచ్చినటువంటి ఉత్సాహంతో ప్రోత్సాహంతో ఏడు రోజులు ramayanam నడిపించాం. అదే ధైర్యంతో ఆయన ఒక ఏడు రోజులు భారతం చెప్పలేకపోతాడా అని నన్ను తీసుకొచ్చారు ఆయన. ఆయన ధైర్యం నా చేత మాట్లాడించాలి తప్ప నాకు సత్తా లేదని నాకు బాగా తెలుసు. కానీ నేను ఏ తండ్రి గారి గర్భాన పుట్టానో ఆయన మూడు సంవత్సరాల పాటు రాత్రి ఎనిమిది గంటలకు ఇలాంటి కొత్తగూడలో కాకినాడలో నిలబడితే పదకొండింటి వరకు నిలబడి ఎనిమిది నుంచి పదకొండింటి దాకా భారతం మూడేళ్ళు చెప్పాడు. ఇప్పటికి మీకు అర్థమై ఉంటుంది, పృథివీ గత యౌవన, భూమికి వార్ధక్యం వచ్చింది అంటే ఏమంటే అరవై ఏళ్ళు దాటిన తరువాయి మా నాయనగారు మూడు సంవత్సరాలు నిలబడి రోజు మూడు గంటలు భారతం చెప్పినటువంటి తండ్రి గర్భాన పుట్టిన నేను ఏడు రోజుల పాటు రోజుకి యాభై ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు భారతం చెప్పేసరికి గుండె ఆగిపోయి మూడు గ్లాసుల మంచినీళ్ళు తాగుతున్నాను. అందుకు నాకు వ్యాస మహర్షి మీద గౌరవానికి కారణం ఏమిటంటే నా జీవితంలో నేను అనుభవిస్తున్నాను కనుక. ఇంకా ఈ ఆత్మకథని పక్కకు పెట్టేసి, ఇది చాలా అనవసరమైన విషయాలు, నిజానికి ఇలాంటి చోట మాట్లాడవలసినది కావు. కానీ ఒకవాటి పెద్దవాళ్ళందరూ సంతోషిస్తారు, ఓహో అటువంటి తండ్రి గర్భాన పుట్టాడు కనుక వీడు మాట్లాడగలుగుతున్నాడు అని సంతోషించే వాళ్ళ కోసం ఈ మాటలు చెప్పుకోవడం తప్ప, ఆ అలాంటి తండ్రి గర్భాన పుట్టినవాడు ఈ పాటికి ఏడవకపోతాడా అనుకునే వాళ్ళందరికీ ఓ నమస్కారం చేసి, ద్రౌపది స్వయంవరానికి మొత్తం పాండవులందరూ మత్స్య రాజధాని అయినటువంటి ద్రౌపదుల యొక్క మహాపురానికి వెళ్ళారు, పాంచాల దేశానికి. పాంచాల దేశంలో ద్రౌపది స్వయంవరం జరగబోతోంది. ఆయన ఏదో మత్స్యయంత్రం పైన పెట్టాడు. ఆ మత్స్యయంత్రం పైన ఒక చేపనో దేన్నో వేలాడదీస్తారు. క్రింద నీళ్లలో చూస్తూ రెండో మూడో బాణాలు ఇస్తారు. ఈ నీళ్లలో చూస్తూ ఆ చేపని, తిరుగుతూ ఉన్న చేపని ఎవడు కొట్టగలుగుతాడో వాడికి తన బిడ్డనిచ్చి పెళ్లి చేస్తాడు ఆయన. హేమహేమీలు అందరూ వచ్చారు, బాణాలు ఎక్కువ పెడుతున్నారు, చూస్తున్నారు, కొడుతున్నారు. దుర్యోధనుడు, కర్ణుడు, దుశ్శాసనుడు వీరందరితో పాటు ఎందరెందరో సరిగ్గా చేపకి దగ్గరగా ఒక బెత్తిడి ఎడలో మొత్తం అన్ని పోతున్నాయి. చిట్ట చివరికి అర్జునుడు వెళ్ళాడు, దాన్ని కొట్టేశాడు.
బయలుదేరి ద్రౌపదీదేవిని తీసుకుని ఇంటికి వచ్చారు. అమ్మా ఫలం తెచ్చాము అన్నారు. ఆ రోజు వరకు ఇంటికి భిక్షాటనం చేసి ఏదో ఒకటి పట్టుకొస్తూ ఉండేవారు. ఆవిడ మామూలుగా ముసలి ఆవిడ కుంతీదేవి, అప్పటికి సుమారుగా ఆవిడికి అరవై డెబ్బై ఏళ్ళు ఉంటాయి. ఆవిడ ఈ డెబ్బై ఏళ్ళ ముసలి ఆవిడ, నాయన ఐదుగురు సమంగా పంచుకోండిరా అని. కన్న తల్లి యొక్క లక్షణం, ఏది తెచ్చుకున్నప్పటికీ ఇంట్లోకి ఒక కొడుకు లాటరీలో లక్ష రూపాయలు కొట్టినా ఒక కొడుకు దమ్మిడి తేలేకపోయినప్పటికీ కన్న తల్లి యొక్క గుండెకాయ ఎలా ఉంటుంది అంటే తన పుట్టిన ఐదుగురు బిడ్డలు సమానమైనటువంటి గుండెతో బ్రతకాలి అనుకుంటుంది. కనుక కుంతీదేవి కూడా ఐదుగురు పంచుకోండి అని. బతిపోయింది ధర్మరాజు. అమ్మా ఒక్క మాట వెనక్కి తిరిగి అన్నాడు. చూపించారు ద్రౌపదీదేవి. ఆవిడికి బుర్ర తిరిగిపోయింది. తిరిగిపోయినప్పటికీ నా నోటి నుంచి వచ్చిన మాట వ్యర్థం కావడానికి వీల్లేదు, దీనికి ఏదో పరిష్కారం చూడు నాయనా అంది పెద్దబ్బాయి. ఏం చేస్తాడు పెద్దబ్బాయి? ప్రపంచంలో పురుషుడైన వాడు ఎంతమందినైనా కట్టుకునేటువంటి సంప్రదాయం ramayanam నుంచి ఉంది. కానీ ఒక స్త్రీ ఒక భర్త కంటే ఇంకో భర్త దగ్గర ఉండడానికి వీల్లేదే. ఆయన సెలవు చూస్తున్నాడు ధర్మరాజు. ఆ సన్నివేశంలో వ్యాస మహర్షి వారు దయచేశారు. అమ్మా నువ్వు ఆడినటువంటి మాట సత్యమే అవుతుంది అని ఈ ద్రౌపదీదేవి యొక్క గత జన్మ, ఆ గత జన్మలో జరిగినటువంటి గాథ వీటన్నిటిని వివరించి మొత్తం ఐదుగురికి ఈవిడ భార్య కావాల్సిందే అనేటువంటి ధర్మశాస్త్రాన్ని ఒకదాన్ని చెప్పి వివాహం జరిపించారు. ద్రౌపది స్వయంవరం అయిపోయి పాండవులు ఐదుగురు హాయిగా ఉన్నారు అనే వర్తమానం ధృతరాష్ట్రుడు విన్నాడు. కబురు చేశాడు, పాండవులను రప్పించాడు. వాళ్ళందరినీ కొంతకాలం పాటు హస్తినాపురంలో ఉంచి కొన్నాళ్ళు అయిన తర్వాత బాగా ఆలోచన చేశాడు. నిన్న రాత్రి చెప్పా మీ అందరికీ కూడా, ఈ రాజ్యానికి ధృతరాష్ట్రుడు అధికారి కాదు. ప్రప్రథమంగా సింహాసనం ఎక్కిన వాడు పాండురాజే కాని ధృతరాష్ట్రుడు కాదు అని భారతం ఆది పర్వం నుంచి శాంతి పర్వం చివరి వరకు మనకు చెబుతూనే ఉంటుంది. భారతంలో ధృతరాష్ట్రుడికి రాజ్యం మీద అధికారం లేదు. ఎందుచేత? రెండు కళ్ళు లేని వాడికి రాజ్యాధికారం లేదు, వినిపించని వాడికి రాజ్యాధికారం లేదు, కాళ్ళు కదలని వాడికి రాజ్యాధికారం లేదు. వికలాంగుడైన వాడికి కడుపు నిండా తిండి పెట్టి ఓ గూట్లో కూర్చోబెడతారు తప్ప సింహాసనం ఎక్కించారు.
అందుచేత ధృతరాష్ట్రుడు అంధుడు కావడం వల్ల అంధుడైన వాడు సింహాసనం ఎక్కడానికి వీల్లేదు కనుక పాండురాజును సింహాసనం ఎక్కించారు. అయితే ఈ ధృతరాష్ట్రుడి యొక్క అదృష్టం ఏమిటి అంటే, పాండురాజు ఎప్పుడూ ఒక చోట కూర్చోలేకపోయేవాడు. ఆయనకి ఎంతసేపు రాజ్యాలు తిరుగుతూ ఉండడం, రాజ్యాలు జయిస్తూ ఉండడం, సింహాసనాన్ని పది మందికి తన యొక్క ప్రతాపాన్ని ప్రకటించడం అలవాటు కనుక ఆయన దేశమంతా తిరుగుతూ రాజ్య విస్తరణ చేస్తూ ఉండేవాడే. ఆ రాజ్య విస్తరణకి బయలుదేరినప్పుడల్లా రాజ ప్రతినిధిగా తన అన్నగారిని సింహాసనం మీద కూర్చోబెట్టేవాడు. పాండురాజు ఏనాడు హస్తినాపురంలో సింహాసనం మీద కూర్చోలే పట్టాభిషేకానికి తప్ప. అలా అన్నగారి మీద గౌరవం కొద్దీ ఆయన్ని కూర్చోబెట్టాడు. అలా తిరుగుతూ తిరుగుతూనే పాండురాజు ప్రాణాలు కోల్పోయాడు. అప్పటికి పది పదకొండేళ్ల వయస్సు కూడా లేదు పాండవులకి. అందుచేత వీళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేసరికి ధృతరాష్ట్రుడు సింహాసనం మీద ఉన్నాడు. అయితే ఈ రహస్యం ధృతరాష్ట్రుడికి తెలుసు, రాజ్యం మంది కాదు, ఎప్పటికైనా పాండవులకే చెందుతుంది. కానీ దీన్ని ఏ రకంగా అయినా ఏదో అటు ఇటు మడత పేచి వేసి తన బిడ్డలకు కూడా కొంత చెందేటట్టు చేయాలి అని భావిస్తూ ఆలోచిస్తూ ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు చాలా జాగ్రత్తగా ప్రప్రథమంలో ధర్మరాజుకి యువరాజ్యాభిషేకం చేశాడు. రాజమర్యాదను అనుసరించి ఎవరు సింహాసనాసీనుడైతే వాడి బిడ్డకే యువరాజ్యాభిషేకం చేస్తారు. దుర్యోధనుడిని సింహాసనం ఎక్కించలేదు, ధర్మరాజును ఎక్కించారు యువరాజ్యాభిషేకం. ఎందువల్ల? రాజ్యం పాండురాజు కనుక ఆయన బిడ్డ యువరాజు కావాలి ఆయన పోయిన తర్వాత. అది ధృతరాష్ట్రుడు మొదట చేశాడు. చేసి అక్కడ ఉపయోగించారు చాలా తెలివైనటువంటి ఎత్తు ఒకటి. ఆయన ఇక్కడ వాళ్ళకి మీకు పట్టలేదు, నా పిల్లలకి మీకును, మీరు ఇక్కడ ఉండడం కంటే ఇక్కడికి యాభై కిలోమీటర్ల దూరంలో హైదరాబాద్ ఉంది, అక్కడ చిన్న రాజ్యాన్ని స్థాపించుకుని అక్కడ కూర్చుని ఈ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండండి. హస్తినాపురం నుంచి ఇంద్రప్రస్థానికి పంపించారు. ఆ ఇంద్రప్రస్థానికి వెళ్ళడానికి మధ్యకాలంలో కృష్ణుడు అర్జునుడు కలిసి ఒకనాటి సాయంకాలం పూట ఎక్కడ తిరుగుతూ ఉంటే అగ్నిహోత్రుడు వచ్చి, అయ్యా ఈ మధ్య ఒక మహారాజు రాజర్షి చేసినటువంటి యాగంలో నిర్విరామంగా పన్నెండు సంవత్సరాలు ఆజ్యాహుతి ఆవునేతితో హోమం చేసేసాడు. పన్నెండేళ్ళు పన్నెండు సంవత్సరాలు ఈ ఆవు నెయ్యి తాగడం వల్ల అజీర్ణంతో బాధపడుతున్నాను. ఈ అజీర్ణ రోగం తగ్గడానికి ఇక్కడ ఉన్నటువంటి ఖాండవ వనం దాన్ని దహనం చేయడానికి మీరు సాయం చేయాలి నాకు అన్నాడు. వీళ్ళకి బాగానే కనిపించింది, తమ రాజ్యానికి దగ్గరలో ఉంది, అది తగలబెట్టేసినట్లయితే కొత్త క్యాపిటల్ చండీగఢ్ లేదా పంజాబ్ హర్యానాయో కట్టుకోవచ్చు అనే దృష్టితో తగలబెట్టేసేయమన్నారు. ఆ తగలబెట్టేస్తుండగా అందులో మయుడు అనేటువంటి మహావిష్ణుశిల్పి ఒకడు మిగిలిపోయాడు. వాడు బయటకు వచ్చిన తర్వాత వాడిని పిలిపించి కృష్ణుడు, నాయనా వీళ్ళు ఉండడానికి ఈ ఇంద్రప్రస్థంలో ఒక సభాభవనాన్ని ఏర్పాటు చెయ్యి అన్నాడు. ఆ మయుడు నిర్మించినటువంటి సభాభవనం, ఆ సభాభవన ప్రారంభోత్సవానికి ధృతరాష్ట్ర మహారాజు యొక్క బిడ్డలందరినీ ఆహ్వానించారు. దుర్యోధనుడు కూడా వచ్చాడు, మిగిలిన అందరూ వచ్చారు. ఓ వైభవోపేతంగా ఉత్సవం జరుగుతోంది. అక్కడ ఈ జరుగుతున్నటువంటి మహా ఉత్సవంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిని ఏర్పాటు చేశారు. ఆ మయుడు నిర్మించినటువంటి సభాభవన ప్రారంభోత్సవానికి మొత్తం అందరూ వచ్చారు. అక్కడ క్రతువు ఒకటి తలపెట్టాడు ధర్మరాజు. ఎవరెవరు ఏ ఏ పనులు చేయాలి అని అందరికీ అన్ని పనులు చెప్పి వచ్చినటువంటి కానుకలు స్వీకరించడానికి దుర్యోధనుడిని సింహద్వారంలో నిలబెట్టారు. ఎందుచేత? దుర్యోధనుడు చాలా అభిమాన ధనుడు. ఎక్కడా చెయ్యి దాపిన పాపాన్ని కూడదు. ఎంతసేపు ఎంతసేపు తన చెయ్యి పైనే ఉండాలి కానీ కిందకి వెళ్ళడానికి వీలే, కక్కుర్తి పడేవాడు కాదు. అందుచేత దుర్యోధనుడి దగ్గర ఖజానా అంతా పెట్టాడు ధర్మరాజు. ధర్మరాజు దగ్గర చిన్న రాజకీయం కూడా ఉంది. దుర్యోధనుడికి తెలవాలి తను ఎంత గొప్పవాడో, ఎక్కడెక్కడి నుంచి తనకు కానుకలు వస్తున్నాయో తెలియడంతో పాటు అందులో కక్కుర్తి పడకుండా ఉండేవాడు. రెండు లక్షణాలు. ఒకటి, వాడు కుళ్ళి కుళ్ళి ఏడవాలి. రెండోది, అందులో ఏం ముట్టుకోకూడదు. ఇంత తెలివైన వాడు ధర్మరాజు. మనందరికీ మామూలుగా హరికథల్లో, పురాణాల్లో, సినిమాల్లో చూస్తున్నటువంటి ధర్మరాజు లక్షణం వేరు. భారతంలో ఉన్న ధర్మరాజు చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడంటే సాక్షాత్ పరాత్పరుడైన వాసుదేవుడు శ్రీకృష్ణుడికి కూడా తెలియనంత రాజనీతి ధర్మరాజు ఒక్కరికే తెలుసు భారతం. అంత విశిష్టమైన విలక్షణమైన వ్యక్తిత్వం ఉన్నవాడు ధర్మరాజు. కృష్ణుడు చేస్తున్నప్పుడు కూడా మనకు అప్పుడప్పుడు కొంచెం అనుమానం కలుగుతుంది. కానీ ధర్మరాజు ఏ పని చేస్తున్నా సరే ప్రపంచంలో ఎవడు శంకించడానికి వీల్లేదు. అంత వేలెత్తి చూపడానికి వీలు లేకుండా, ఎవరికీ అనుమానం కలగకుండా ప్రవర్తిస్తూ ధర్మ మార్గాన్ని విడిచిపెట్టకుండా, అదొక్కటే ఆయన దగ్గర ఉన్న సుగుణం.
ధర్మాన్ని విడిచిపెట్టకుండా తన సిరి సంపదలు భోగభాగ్యాలు వీటన్నిటినీ చూసుకోగలిగినంత వివేకం కలవాడు ధర్మరాజు ఒక్కడే. అందుకు దుర్యోధనుని సింహద్వారంలో నిలబెట్టాడు. వస్తున్నాయి కానుకలు అందుకుంటున్నాడు, వరుస పెట్టి ఓ లక్షలు కోట్లు అలా అలా అందుకుంటున్నాడు. ఖజానాకు వెళ్ళిపోతున్నాయి, అప్పటికే కడుపు మండిపోతాం. వాడి జన్మలో వాడు ఎరగడు ఇంతటి కానుకలు వస్తాయనేటువంటి సంగతి. అంతా అయిపోయింది. సభాభవన ప్రవేశం అయిపోయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒకనాడు ఆగిపోయాడు. ఆగిపోయి పైకి ఎక్కాడు, చూశాడు సభని. ఆ మయసభను చూస్తున్నప్పుడు ఈ మయసభాభవనం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది భారతంలో. ఎదురుగా స్తంభం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ స్తంభం ఉంది అని పక్కకి తిరుగుతాం మనం. తిరిగేసరికి మొహాన్ని రాయి కొట్టుకుంటుంది. అంటే స్తంభం ఎక్కడుందో అక్కడ కనిపిస్తూ ఉండదు. ఇక్కడ ఏదో నీళ్లున్నాయని కాలు వేయిపోయి కొంచెం పై పంచి పైకెత్తుకుంటాం మనం. అక్కడ పచ్చిగడ్డి ఉంటుంది. ఇక్కడ హాయిగా పచ్చికుంది, రహదారి బాగుంది అని అడుగు వేస్తాం. అక్కడ పెద్ద లోతైన చెరువు ఒకటి ఉంటుంది, అందులో పడతాడు. ఇలాంటి తమాషాలన్నీ మయసభలో కనిపిస్తాయి మనకి. అని అంటే ఎదురుగుండా స్తంభం ఉంటే కనిపించకపోవడానికి వాడు ఏమైనా రేజీకటి వాడా? వాడికి ఏమైనా కళ్ళు లేవా? చెరువు కనిపిస్తుంటే పచ్చగడ్డ అనుకుంటాడా? పచ్చిక కనిపిస్తుంటే చెరువు అనుకుంటాడా? ఏమిటి అజ్ఞానం? దుర్యోధనుడికి ఏమైనా ఒళ్ళు తెలియని దశలో హాయిగా ధన మదోద్రేకంతో ఉన్నాడా అనే సందేహం చాలా మందికి కలుగుతుంది. కానీ ఈవేళ మీ ఇంట్లో కెమిస్ట్రీ ఫిజిక్స్ చదువుతున్నటువంటి కుర్రవాడని పిలవండి. ఈవేళ కావాల్సిన ఎగ్జిబిషన్స్ పెట్టారు కెమిస్ట్రీలో ఫిజిక్స్లో సైంటిఫిక్ ఎగ్జిబిషన్స్. వాడు చూపిస్తాడు మీకు ఇవన్నీ. మయసభలో మయుడు ఏవైతే పెట్టాడో వీటన్నిటిని సైంటిఫిక్గా ఈవేళ చూపించడానికి మీకు ఆధారాలు కనిపిస్తున్నాయి. దురదృష్టం ఏమిటంటే ఈవేళ ప్రతిదీ ప్రాక్టికల్గా చేసి చూపిస్తే తప్ప తెలుసుకోలేనంత అవివేకంతో మనం ఉన్నాం. ప్రాక్టికల్గా అవసరం లేకుండా వాడి వివేకంతో మీ తలకాయని మోసగించగలిగిన సత్తా భారతం నాడు ఉండేది. అలా పాపం పరాభవాన్ని పొందాడు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.